వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో చాలా అత్యవసరం అయితే తప్ప శేఖరం మీరాని పిలిచేవాడు కాదు. రెండు రోజుల నుంచి శాంతమ్మగారు మామూలుగా తిరుగుతోంది. దాంతో మీరాకి కొంత సమస్య తగ్గింది. శేఖరం నేరుగా వచ్చి తను నాకు టీ కావాలి అన్నప్పుడు మాత్రం మీరా మనసు ఎదురు తిరుగుతుంది. శాంతమ్మగారి ద్వారా అయితే చేయడం అది వేరే సంగతి. శాంతమ్మగారు రాయించిన ఉత్తరానికి అన్నపూర్ణమ్మగారు ముహూర్తం పెట్టించి అరుణని ఆ రోజు తీసుకెళ్లవలసిందిగా రాయించింది. సీమంతం ఐదో నెలలోనే జరిపారు. ఇప్పుడు తొమ్మిదో మాసం వచ్చింది అరుణకి. అయినా ఊరికే తీసుకురా తీసుకురావడం ఎందుకని శాంతమ్మగారు ఎవరినైనా మనిషిని చూడమని చెప్పింది శేఖరానికి మిఠాయిలది చేయించడానికి. మరీ కొద్దిగా పంపితే బాగుండదు, రెండు ఫీజులన్నా చేయాలి అని ఆవిడ అభిప్రాయం. పెద్ద పెద్దవి రెండు అరటిగళ్ళు ముగ్గేయించించింది. పెళ్ళిళ్ళకి వాటికి మిఠాయిలు జిలేబీలు వగేరా చేసే అంజన్న ఊళ్ళో లేడు. ఇంకో అతనున్నాడు. అతను అంత బాగా చేయడు. అయినా ఇంకెవరూ లేరు. అందుకే అతని కోసమే కబురు చేశారు. కానీ అతను నాలుగు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నాడని వెళ్ళిన మనిషి కబురు తీసుకొచ్చాడు. శేఖరం ఏమేమి ఎంతెంత తీసుకురావాలో చెప్తే బజార్ నుంచి తెస్తానని, లేకపోతే అక్కడే కొంటానని అన్నాడు తల్లితో. అది ఆవిడికి నచ్చలేదు. తన చేతులతో తను చేసి ఇచ్చే ఓపిక ఎలాగూ లేదు. దగ్గరుండి ఇంట్లో అయినా చేయిస్తే అదో తృప్తి అనుకుందావిడ. శేఖరం శాంతమ్మగారు మాట్లాడుకునే మాటలు, వాళ్ళు మనిషి కోసం చేసే ప్రయత్నం, మనిషి దొరక్క ఆవిడ నిరుత్సాహ నిరుత్సాహపడ్డం ఇవన్నీ మీరాకు తెలుసు. ఆఖరికి ఊరుకోలేక శేఖరం లేనప్పుడు శాంతమ్మగారితో అంది, నాకు మరీ అంత బాగా రాదు కానీ మీరు దగ్గరుండి చెప్తే నేను చేస్తానమ్మా అని. నువ్వా అందావిడ ఆశ్చర్యపోతూ. నీకు చేతనవునా? అయినా అంతా నువ్వు ఒక్కదానివి చెయ్యొద్దు అందావిడ. పర్వాలేదు, చేయగలను. మీరు దగ్గరుండి చూపించండి. మీరంతా సరదా పడుతున్నారు. మైసూరు పాకం అయితే నేనే చేసేస్తాను అంద అంది మీరా. మీరా అలా చేస్తానన్నందుకు ఆవిడికి సంతోషంగానే ఉంది. కానీ ఒక్కతే చేయాలి, తనేమీ సహాయం చేయలేదు అనుకుని, మూడు సార్ల పిండి మిఠాయి చెయ్యాలి మీరా, ఎలా మరి అంది. మధ్యలోనే అందుకుంటూ మీరా, ఏం పర్వాలేదమ్మా, నేను చేస్తాను అంది. మీరా స్థానంలో ఇంకోరు ఇంకోరు అయితే శాంతమ్మగారు మొదట చెప్పేదేమో కానీ మీరాని వంట మనిషిగా ఆవిడ ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకో ఆవిడకలా అనిపించలేదు. మీరా చదువు సంస్కారం ఉన్నదానిలాగానే ఉంటుంది. ఏం చదువుకోపోతేనే చదువుకున్న వాళ్ళకన్నా చదువుకొని మీరా వినయ విధేయతలు మీరాని గౌరవించేలా అభిమానంలా అనుభ అభిమానించేలా చేస్తాయి అనుకుందావిడ ఎన్నోసార్లు మీరాని చూస్తూ.
మీరా చేస్తానందని శేఖరానికి చెప్తే అతను ఒక్క క్షణం తెల్లబోయి, ఈ తిప్పలన్నీ ఎందుకమ్మా, అక్కడ కొనడం ఇష్టం లేకపోతే ఇక్కడి నుంచే కొని తీసుకెళ్తాను అన్నాడు. ఎందుకురా, నేను చెప్పకుండా తనే చేస్తానంది అందావిడ. శేఖరం ఇంకేమీ అనలేదు. మీరా అరుణ స్నేహం ఎలాంటిదో అతనికి తెలియందేమీ కాదు. ఆ స్నేహభావంతోనే మీరా ధైర్యంగా ముందుకొచ్చి ఉంటుంది అనుకున్నాడు అతను. శాంతమ్మగారు మీరా చేత అరుణకి పంపించవలసినవి అన్నీ సర్దించింది. శేఖరం ఎన్నింటికి బయలుదేరతాడో ఏమో అని వంట కూడా తొందరగా చేయమంది. మీరా అలాగే చేసేసింది. ఉదయం పది గంటలు కావస్తోంది. శేఖరం ఎక్కడికి వెళ్ళాడో అప్పుడే వచ్చాడు. భోజనం చేసేస్తావేంట్రా అని అడిగింది శాంతమ్మగారు. అప్పుడేనా, నాకు టీ కావాలి అన్నాడు శేఖరం. శాంతమ్మగారు మీరాకి వచ్చి చెప్పింది. శేఖరం తల్లి పక్కనే కూర్చుని మాట్లాడుతున్నాడు. ఇంతలో టెలిగ్రామ్ సార్ అని వినిపించింది. శేఖరం లేచి వెళ్ళాడు. శాంతమ్మగారు కూడా కంగారుగా లేచి వచ్చింది. అప్పుడే టీకప్పు పట్టుకొచ్చిన మీరా టీకప్పు అలాగే పట్టుకుని గుమ్మం వరకు వచ్చింది. శేఖరం సంతకం చేసి టెలిగ్రామ్ తీసుకున్నాడు. అది చదువుతుంటే అతని కనుబొమలు ముడిపడ్డాయి. ఎక్కడి నుంచిరా ఆదుర్దాగా అడిగింది శాంతమ్మగారు. శేఖరం సమాధానం చెప్పకపోవడంతో కొడుకు దగ్గరగా వచ్చి, ఎక్కడి నుంచి బాబు మాట్లాడవే అంది మళ్ళీ ఆందోళనగా. ఏదో మా పనుల గురించిలే, బొంబాయి నుంచి అంటూ చెప్పులేసుకున్నాడు శేఖరం. టీ తీసుకుని వెళ్ళు అందావిడ వెనకాతల నుంచి. ఇప్పుడే వస్తా, రెడ్డి దగ్గరికి వెళ్ళాలి అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు శేఖరం. అది రాజేంద్ర ఇచ్చిన టెలిగ్రామ్. అర్జెంటుగా పాతిక వేలు శేఖరాన్ని తీసుకురమ్మని ఇచ్చాడు. ఇంత కొంప ములిగింది ఏమిటో శేఖరానికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. రాఘవరెడ్డి దగ్గరికి వెళ్ళి టెలిగ్రామ్ అతని చేతికిచ్చాడు. ఏం చేద్దామంటావు అన్నాడు రెడ్డి ఆలోచనగా. సంగతి ఏమిటో నాకు తెలీదు, కానీ కావాలి, తప్పదు. టైం కూడా అట్టే లేదు. ఈరోజు ప్రయాణం ఆగడానికి వీల్లేదు అన్నాడు శేఖరం. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. చూద్దాం, సాధ్యమైనంత వరకు ఈ పూటే బయలుదేరువు గాని బయలుదేరుదువు గాని రేపు రాత్రి బండికి కదా అరుణం తీసుకొచ్చేది, రేపు సాయంత్రంలోగా నువ్వు అక్కడికి వెళ్తే చాలు అన్నాడు రెడ్డి. అరుణ సంగతి సరే, ముందు అన్నయ్య సంగతి అర్జెంట్ అన్నాడు శేఖరం. సరే, ఆలస్యం అయితే ఇద్దరం టాక్సీలో వెళ్దాం, సరేనా అన్నాడు రాఘవ రాఘవ రాఘవరెడ్డి.
శేఖరం ఒక్కసారి పిలవగానే తలుపులు తెరుచుకున్నాయి. రాజేంద్ర కళ్ళు ఎర్రగా వాచి ఉన్నాయి. జుట్టు రేగి ఉంది. నిద్రలేమో ఏమో కళ్ళు ఎర్రగా, కనురెప్పలు బరువుగా ఉన్నాయి. శేఖరం వెనకాలే రాఘవరెడ్డి కూడా రావడం చూసిన రాజేంద్ర క్షణంలో సగం సేపు తెల్లబోయాడు. వెంటనే తేరుకుని రెండు చేతులు చాచి రాఘవరెడ్డి భుజాల మీద వేసి దగ్గరగా తీసుకున్నాడు మౌనంగా. బలరామరెడ్డి పోయాక రాజేంద్ర వెళ్ళనే లేదు. వాళ్ళనెవ్వరినీ చూడలేదు. రాఘవరెడ్డి కోటేశ్వరరావు గారితో వ్యవహారం తేల్చుకోవడానికి వచ్చినప్పుడు రాజేంద్ర ఊళ్ళో లేడు. ఇప్పుడు ఇంత డబ్బు కావాలని ధైర్యంగా తమ్ముడికి రాశాడు అంటే రాఘవరెడ్డిని రాఘవరెడ్డిని దృష్టిలో ఉంచుకునే రాశాడు. కానీ అతను కూడా వస్తాడని రాజేంద్ర ఊహించలేదు. రాజేంద్ర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవరెడ్డి రాజేంద్ర పట్టు నుంచి నెమ్మదిగా విడిపించుకుని రాజేంద్ర చెయ్యి పట్టుకుని సోఫాకేసి నడిచాడు. ఐదు నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. కుసుమకి వీళ్ళొచ్చినట్టు తెలిసినా ధైర్యం చాలక యువతలికి రాలేదు, వీళ్ళకి వీళ్ళని పలకరించలేదు. శేఖరం కూడా లోపలికి వెళ్ళలేదు. ముగ్గురు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మధ్యలో రాజేంద్ర లోపలికి వెళ్ళి ముగ్గురికి కాఫీ పట్టుకొచ్చాడు. ఇంకా పూర్తిగా వెలుగు రాలేదు. రత్న, రమేష్ దూర దూరంగా తిరుగుతున్నారు. శేఖరం, రెడ్డి పిలిచినా కూడా వాళ్ళు భయంగా చూశారే తప్ప దగ్గరికి రాలేదు. రెండు రోజుల నుంచి రాజేంద్ర రౌద్రావతారాన్ని రౌద్రావతారాన్ని చూసిన వాళ్ళు హడలెత్తిపోతున్నారు. రాజేంద్ర ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు తప్పుకు తిరుగుతున్నారు పిల్లలిద్దరూ. నిజానికి రాజేంద్ర వాళ్ళని పల్లెత్తు మాట అనలేదు, వాళ్ళకేసి కోపంగానూ కూడా చూడలేదు. కానీ ఎప్పటిగా ముద్దు ఎప్పట్లా ముద్దుగా దగ్గరికి తీసుకోలేదు అంతే. కోపంలో ఉన్న ఆ రూపాన్ని చూసేసరికి వాళ్ళు హడలెత్తిపోయారు. కుసుమకి చాలా తిక్కగా తల కొట్టేసినట్టుంది. శేఖరం సహాయం తనకి ఎప్పుడూ రాదనుకుంది. అతనితో మాట్లాడాల్సిన అవసరమే తనకి లేదు అనుకుంది ఒకనాడు. కానీ ఇప్పుడు అతనే గతయ్యాడు. అతనికి ఎదురుగుండా రావాలంటేనే ఏదో భయంగా ఉంది. అదివరకులా ఎదురుపడితే మొహం తిప్పుకుని ఇప్పుడు వెళ్ళలేదు. అలా అని మాట్లాడించనూ లేదు. ఆమెకి అభిమానం అడ్డొస్తోంది. శేఖరం ఆవిడ్ని పలకరించలేదు. ఎప్పటిలా మామూలుగా తిరుగుతున్నాడు. దాంతో ఇంకొంచెం రోషం ఎక్కువైంది కుసుమకి. తనే పెద్ద ఉపకారం చేశానని అహంకారం. ఇలాంటి వాళ్ళ దగ్గర చిన్న మొత్తం కూడా ఉపకారం ఉపకారం కూడా పొందకూడదు అనుకుంది కసిగా కుసుమ. ఎనిమిది గంటలు అయ్యేసరికి శేఖరం, రెడ్డి స్నానాలు చేసి తయారయ్యారు. అప్పుడే ఎక్కడికి తయారయ్యారు?
అని అడిగాడు రాజేంద్ర. అతని మనస్సు ఇప్పుడు ఎంతో తేలిగ్గా ఉంది. అతనికి జ్ఞానోదయం కూడా అయింది. స్వతహాగా చిన్నప్పటి నుంచి ఉండే నిర్లక్ష్య నిర్లక్ష్య స్వభావం కూడా మాసిపోయింది. తల్లిచాటు బిడ్డలాగా పెరిగినా శేఖరం పినతల్లి పరి సంరక్షణలో పెరిగి ఎలా ప్రయోజకుడయ్యాడో, ఆవిడని ఆవిడ మాటల్ని లక్ష్య పెట్టక నిర్లక్ష్యమైన స్వభావంతో తను ఎలా అయ్యాడో, దానికి నీరు పోసి మంచి ఎరువులు వేసి చేసినట్లు కుసుమ ఎలా అభివృద్ధి చేసిందో, ఇదంతా అతనికి కళ్ల ముందు మెదిలి రెండు రోజుల క్రితమే జ్ఞానోదయం అయింది. రాజేంద్ర అడిగిన ప్రశ్నకి శేఖరం తలదువ్వుకుంటూనే జవాబిచ్చాడు. ఈరోజు అరుణని తీసుకెళ్ళాలి, వాళ్ళకోసారి కనిపించద్దు, లేకపోతే రాలేదనుకుంటారు అని. అరుణకి ఎన్నో మాసమో రాజేంద్రకి తెలీదు. ఒకవేళ విన్నాడో లేదో అసలు గుర్తే లేదు. తను వెళ్ళిందెప్పుడు? అరుణామూర్తి రెండు మూడు సార్లు వచ్చారు. ఒకసారి బజార్లో అరుణ బావగారు కలిసి ఇంటికి తీసుకువెళ్ళాడు. అరుణ ఎంత సంబరపడింది, ఎంత హడావిడి చేసింది అనుకున్నాడు రాజేంద్ర తనలోనే. మేము అలా వెళ్ళొస్తామన్నయ్యా అన్నాడు శేఖరం. ఆ బ్యాంక్ నుంచి వస్తాను అన్నాడు రాజేంద్ర. శేఖరం, రెడ్డి వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళగానే భార్య మీద విరుచుకుపడ్డాడు రాజేంద్ర. నీకు ఈ జన్మకు బుద్ధి రాదు, వాళ్ళని ఒక్కసారి పలకరిద్దామన్న జ్ఞానం కూడా లేకపోయిందా అని అంటూ, బ్రతకడం అనవసరం అంటారా దండగంటారా అని అడిగింది కుసుమ తన మామూలు ధోరణిలో. అసలే ఆమెకి లోలోపల ఉడికిపోతోంది. ఛీ, ఇంకా బుద్ధి రాలేదు, నా వాళ్ళు నా వాళ్ళు అంటూ మిడిచిపడ్డావుగా, చేశాడుగా, బాగా బుద్ధొచ్చేటట్టు చేశాడు, అయినా ఏ నీకు మాత్రం రాలేదు, నా కళ్ళు తెరిపించాడు అన్నాడు రాజేంద్ర చికాగ్గా. కుసుమకి గొంతు వరకు వచ్చింది కోపం. ఎప్పుడూ ఎంతో సునాయాసంగా తడు తడు తడుముకోకుండా జవాబు ఇచ్చే కుసుమ ఇప్పుడు చప్పున ఏమీ మాట్లాడలేకపోయి మాట్లాడలేకపోయింది. విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రత్న, రమేష్ హాల్లోకి పరిగెత్తి బల్లుల్లా గోడకి అతుక్కున్నట్టుగా నిలబడ్డారు, భయంతో కళ్ళు వెడల్పు చేసుకుని. శర్మ మీద కుసుమకి చాలా కోపంగా ఉంది. వాడి మూలంగానే తనింత లోకువైపోయింది అనుకుని బాధపడింది. రాజేంద్రకు తెలియకుండా అక్కగారికి టెలిగ్రామ్ కూడా ఇప్పించింది. శర్మ చేసిన పని వెంటనే వచ్చి రత్నం తీసుకెళ్ళమని.
రాసింది. వాళ్ళు వస్తారని కుసుమకి నమ్మకం లేదు. నాలుగు రోజులు సద్దుమణిగాక తనే రత్నని దింపి రావాలి, నాలుగు దులిపి రావాలనుకుంటోంది కుసుమ. మనసులో కూడా శర్మకి తనిచ్చిన లోకువే అని ఒప్పుకోదామే. ఏమో వాడిలా చేస్తాడని కలగందా, ఏదో బాగుపడతాడు, ఆ పెద్ద కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటాడు అనుకుంది. ఎంత తన మాట విన్నా అంతంత డబ్బిస్తానంటే భర్త ఒప్పుకోడని తను నానా గడ్డి ఖర్చు డబ్బిస్తే బాగానే చేశాడు అనుకుంది కుసుమ మనసులోనే. ఎదురుగా శర్మ కనిపిస్తే ఏం చేసేదో ఆమె. పైకి ముందిలా ఉంటాడు కానీ శర్మ చాలా నేర్పు కలవాడే. ఎవరిని ఎలా మచ్చిక చేసుకోవాలో బాగా తెలుసు. పుట్టింటి తరఫు వాళ్ళంటే కుసుమకు అసలు ఒళ్ళే తెలియదు. అలాంటిది శర్మ బుట్టలో చాలా తేలిగ్గా పడింది కుసుమ. మొదట రెండు వందలు పెట్టుబడి పెడితే చాలని, ఆ స్నేహితుడు చాలా నమ్మక నమ్మకమైన వాడని, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని, ఈ ఉపకారం ఒకటి చేసి పుణ్యం కట్టుకోమని చాలా జాలిగా వేడుకున్నాడు శర్మ. సరే అనుకుని కుసుమ భర్తకి తెలియకుండానే రెండు వందలు ఇచ్చింది. అదేం షాపో కూడా అడగలేదు, వివరాలేమీ తెలియదు. శర్మ అమాయకుడు, అబద్ధం ఆడ్డు అనుకుందామే. నెల రోజులు గడిచేసరికి, పిన్ని అర్జెంటుగా ఐదు వందలు కావాలి, సరుకు విడిపించుకోవాలి, నాలుగు రోజుల్లో నీ డబ్బు పువ్వుల్లో పెట్టి అప్పగిస్తాను అన్నాడు శర్మ వస్తూనే. రెండు వందలంటే ఇచ్చింది కానీ ఇప్పుడు ఐదు వందలు. రెండు వందల కంటే అంత ఆరా ఉండదు. ఐదు వందలంటే ఇచ్చినా రాజేంద్రకు ఆరా తెలియదు కానీ ఆమె ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తోంది. కుసుమ మౌనానికి అర్థాలు గ్రహించిన శర్మ, పిన్ని సందేహిస్తున్నావా? నీ డబ్బులు నీకు పువ్వుల్లో పెట్టి అప్పచెప్తాను, నీ మీదొట్టు అన్నాడు. అంత మాటెందుకురా అంది కుసుమ. నాకంత సహాయం చేసిన స్నేహితుడికి ఇలాంటి సమయంలో నాలుగు రోజుల భాగ్యానికి సర్దలేకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది పిన్ని అన్నాడు బాధగా శర్మ. ఏమనుకుందో ఏమో కుసుమ ఐదు వందలు పట్టుకొచ్చిచ్చింది. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేని పిన్ని అన్నాడు కృతజ్ఞతగా శర్మ. శర్మ అన్నట్లు నాలుగు రోజుల్లో ఇవ్వకపోయినా వారం నాటికి వడ్డీతో సహా ఇచ్చాడు. శర్మ చెప్పినట్టుగా నాలుగు రోజుల్లో ఇవ్వకపోవడంతో కుసుమ కంగారు పడిన మాట నిజమే కానీ అడగనా మాన్నా అని ఆలోచిస్తుండగా వారం రోజులకి శర్మ వడ్డీతో సహా ఇవ్వడంతో కుసుమ తబ్బిబ్బైపోయింది. ఇంకా నయం అడిగాను కాదు అనుకుని, నాకు వడ్డీ ఎందుకురా అంది పైకి మాత్రం. ఏమో అతనే ఇమ్మన్నాడు, నేను అడగలేదు, నువ్వు అడగలేదు, ఇచ్చిందాన్ని ఎందుకు కాదనాలి? సమయానికి నువ్వు ఇచ్చావు, అదే మహాభాగ్యం కదా అన్నాడు శర్మ.
అలాగే ఆ తర్వాత వెయ్యి అడిగాడు. పదిహేను రోజుల్లో ఇస్తా అన్నాడు. కుసుమ సందేహించకుండా ఇచ్చింది. పది రోజుల్లోనే తిరిగి ఇచ్చేశాడు. ఈసారి కుసుమకి శర్మ మీద నమ్మకం చాలా ఏర్పడిపోయింది. ఒకరోజు కుసుమ శర్మను అడిగింది, ఏరా శర్మ, నీకేమైనా వాటా ఇస్తున్నాడా, లేకపోతే నీ మెతకతనం చూసి అంటూ సందేహంగా ఆగిపోయింది. ఎందుకు ఇవ్వడు పిన్ని, అమ్మకి నెల నెలా డబ్బులు పంపుతున్నాను అన్నాడు శర్మ. ఆ సాయంత్రం కుసుమకి మంచి చీర, జాకెట్టు, పిల్లలకి బొమ్మలు, బట్టలు, రాజేంద్రకి ఒక మంచి పెన్ను తెచ్చి ఇచ్చాడు శర్మ. కుసుమ సంతోషం వర్ణనాతీతం. ఒక్కనాడు అభిమానంగా ఒక్క జాకెట్ బట్టైనా తెచ్చిచ్చాడా శేఖరం? ఎలాగైనా తన వాళ్లకు నా అపేక్ష వాళ్ళకెందుకుంటుంది అనుకుంది ఆ రోజు. రాజేంద్రతో కూడా అంది. ఇలాగే చాలా నేర్పుగా లాక్కొచ్చాడు శర్మ. ఇన్ని రోజుల్లో ఇస్తానని, చెక్కు మారలేదని, బ్యాంక్ టైం అయిపోయిందని సమయానుకూలంగా ఏదో ఒకటి చెప్పుకొచ్చి కుసుమ దగ్గర నుంచి డబ్బులు పట్టుకెళ్ళడం, నమ్మకంగా అన్నదానికి రెండు మూడు రోజులు ముందుగానే ఆవిడ దోసిట్లో వడ్డీతో సహా పోయడం. దాంతో శర్మ శర్మ మీద ఉన్న నమ్మకం బాగా పెరిగి సమయానికి డబ్బు దగ్గర లేకపోతే శర్మ అడిగినంత మొత్తం తన స్నేహితుల దగ్గర తెచ్చి కూడా ఇచ్చేది కుసుమ. కాస్త వడ్డీ ఎక్కువ అనేసరికి వాళ్ళు కూడా సంబరంగా ఇచ్చేవారు. ఇలా నాలుగైదు సార్లు జరిగింది. ఈ మధ్య అంటే ఓ పదిహేను రోజుల క్రితం మధ్యాహ్నం రెండు గంటలకి చాలా హడావిడిగా వచ్చాడు శర్మ. వస్తూనే, పిన్ని మళ్ళీ సహాయం చేయాలి నువ్వు, ఇప్పుడు నువ్వు కాదన్నావంటే నాకు చాలా నష్టం, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ ఈ జన్మలో రాదు అన్నాడు శర్మ. అయ్యో ఏమిటో చెప్పు, చెప్పందే ఎలా తెలుస్తుంది అంది కుసుమ. రాత్రి ఎనిమిది లోపల పాతిక వేలు కావాలి, అతను పదిహేను వేలు చూస్తానన్నాడు, నా వాటాకి పదివేలు చూడమన్నాడు అన్నాడు శర్మ. పాతిక వేలా ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది కుసుమ. పై దేశాల నుంచి రకరకాల వస్తువులను దిగుమతి దిగుమతి వస్తువులు దిగుమతి అవుతూ ఉంటాయి. అలాంటి అదృష్టవంతుల్లో మాకు చిన్న అవకాశం వచ్చింది. నేను పదివేలు ఇచ్చానంటే అతను పదిహేను వేలు పెట్టి పాతిక వేలు ఇచ్చి సరుకు తెచ్చుకోవడం, వారం నాటికి లక్ష, ఒక లక్ష మన చేతిలో ఉంటుందనుకో. ఇలాంటి అవకాశం కల్లో కూడా ఊహించలేదు పిన్ని. నేను ప నేను పదివేలు చూస్తే చెరిసగం వాటా ఇస్తానన్నాడు. నీకెంత వీలుంటే అంత. ఈ మా నీకు మాత్రం దొరకద్దు. కానీ ఒకటి నెల రోజులని చెప్పి నేను పది రోజుల్లో ఇచ్చిన నెల వడ్డీ కూడా ఇచ్చేస్తాను. వాళ్ళు ఇష్టం వచ్చినంత వడ్డీ వేసుకోమని చెప్పు మీ స్నేహితులకి. సమయానికి ఆదుకుంటే చాలు అన్నాడు శర్మ నమ్మకంగా. కుసుమ ఆలోచనలో పడింది. ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు మళ్ళీ. అంత ఎక్కడ దొరుకుతుందా అని అంది కుసుమ. నీకెంత దొరికితే అంతే పిన్ని, ఇచ్చేవాళ్ళకు కూడా నమ్మకం ఉండాలి కదా మరి అన్నాడతను. కుసుమ మాట్లాడలేదు. మళ్ళీ శర్మే అన్నాడు. నేను ఇచ్చిన దానికి దాన్ని బట్టి నాకు వాటా ఇస్తాడు, లేకపోతే వాటా రాదంతే. ఇలాంటి సువర్ణావకాశం నా జన్మలో మళ్ళీ రాదు పిన్ని. నీ దయ, నీకెంత పుడితే అంత, నువ్వేం బాధపడకు అన్నాడతను. తనకు పరువు లేదనడం కుసుమ సహించలేదు. తను రెండు వేలు ఇవ్వగలదు. తన పేరు వేరే విడిగా తన పేర విడిగా బ్యాంకులో డబ్బుంది. చూద్దాం, వాడు అడిగినంత ఇవ్వకపోయినా సగమైనా ఇవ్వాలి అనుకుంది కుసుమ. ఇప్పుడే వస్తాను కూర్చో అంటూ బయలుదేరింది. మొత్తానికి ఎలాగైతేనే శర్మకి ఏడు వేలు తెచ్చి ఇచ్చింది. అది వరకు మామూలుగా ఇచ్చే వాళ్ళ దగ్గర మూడు వేలు, తన దగ్గరవి రెండు వేలు, మొత్తం ఐదు వేలు. ఇంకా నలుగురు ఐదుగురు సందేహించారు. కానీ హనుమయ్యమ్మ గారి ద్వారా వాళ్ళ ఇద్దరికి దగ్గర కూడా భయం లేదని తన గొలుసు నెక్లెస్సు ఇచ్చి మొహమాట పడుతూనే నగలుంచుకుని డబ్బు ఇచ్చేసరికి మొహమా మొహమాట పడుతూనే నగలుంచుకుని డబ్బులు ఇచ్చారు వాళ్ళు. మొత్తం రెండు వేలు, అంతా కలిపితే ఏడు వేలు. అది చూసి నీ రుణం పది జన్మలెత్తినా తీర్చుకోలేను పిన్ని అన్నాడు శర్మ. లోలోపలే పొంగిపోయినా మాటలు నేర్చావులే అంది కుసుమ నవ్వుతూ. పది రోజుల్లో ఇచ్చేస్తాడు. ఆ గొలుసు నెక్లెస్ తను ఎప్పుడో కానీ వేసుకొనే వేసుకోదు. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అదైనా తల్లి కేకలేస్తే వేసుకుంటుంది. వేరే రెండు పేట్ల గొలుసు ముత్యాల సెట్టు ఉన్నాయి కదా, అందుకని రాజేంద్రకు కూడా చెప్పాల్సిన పని లేదు అనుకుంది కుసుమ. పది పన్నెండు రోజులు గడిచిపోయాయి. ఓ రోజు శర్మ వచ్చి కాసేపు అయ్యాక కుసుమతో అన్నాడు, రేపు కానీ ఎల్లుండి కానీ ఊరు వెళ్తాను, నాలుగు రోజుల్లో వచ్చేస్తాను అని. ఏ ఊరు? ఆ విడిపించుకున్న సరుకు అమ్ముడైందా అని అడిగింది కుసుమ. సగం అమ్ముడైంది, పబ్లిక్గా అమ్మడానికి వీల్లేదు కదా అన్నాడు శర్మ. ఏ మరెలా? సందేహంగా అడిగింది కుసుమ. జాగ్రత్తగా పెద్ద పెద్ద షాపుల్లో ఇచ్చేయడమే, వాళ్ళు కళ్ళు మూసుకుని అమ్మేస్తారు అన్నాడతను. ఎన్ని నేర్చావురా అంది కుసుమ. శర్మ బాగా ఎదిగిపోయాడు అనుకుంటూ.
ఏం చేయమంటావు పిన్ని, ఈ జానెడు పొట్టకి ఎన్ని తిప్పలు. అన్నీ కాస్త సవ్యంగా జరిగిపోతే అమ్మని నాన్నని ఈ ఊరు తీసుకొచ్చేస్తాను. ఇదంతా నీ చలవే పిన్ని అన్నాడు శర్మ. కుసుమ మనసు గాల్లో తేలింది. వాళ్ళు అలా చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మాటల్లో రాత్రి రాలేదేమిట్రా, ఎక్కడ పడుకున్నావు అని అడిగింది కుసుమ. రెండో ఆట సినిమాకి వెళ్ళాను పిన్ని, ఇంట్లో చెప్పలేదన్నా వినలేదు. రెండింటికి వచ్చి మిమ్మల్ని లేపాలి కదా అని ఇంకా రాలేదు అన్నాడు శర్మ. అదే అనుకున్నాలే, బాబాయ్ అడిగితే అదే చెప్పాను. ఏం సినిమాకి వెళ్ళావు అడిగింది కుసుమ. అనార్కలి, హిందీ సినిమా అన్నాడు శర్మ. హిందీ అనార్కలియా? ఏ టాకీస్లో? సంభ్రమంగా అడిగింది కుసుమ. ఆమెకి ఆ సినిమా ఎన్నాళ్ళ నుంచో చూడాలని కోరిక. రాజేంద్రతో అప్పుడప్పుడు అంటూనే ఉంటుంది, ఎక్కడైనా మార్నింగ్ షో ఆడుతుందేమో వాకప్ చేయండి అని. ఏ టాకీసో చెప్పి ఈరోజే ఆఖరు అన్నాడు శర్మ. కుసుమ గబగబా తయారైంది. భర్త వస్తూనే బయలుదేరడమే తర్వాయిలాగా. రాజేంద్ర ఆరవుతుండగా వచ్చాడు. కుసుమ సినిమా సంగతి చెప్పి అతన్ని తొందర చేసింది. నేను రాలేను కుసుమ, నువ్వు శర్మ వెళ్ళిరండి అన్నాడు రాజేంద్ర. కుసుమ చంటి పిల్లలా బుంగమూతి పెట్టింది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న సినిమా ఇది. నాకు చాలా ప్రియాతి ప్రియమైన సినిమా. ఇన్నాళ్లకి చూస్తో మీరు పక్కన లేకుండానా? మీరు రాకపోతే నేను వెళ్ళను. ఈరోజే ఆఖరి రోజుట. పోనీ రెండో ఆటకి వెళ్దామా అంది కుసుమ. నువ్వలా అంటే ఏం చెప్పను కుసుమ, నా గురించి ఎన్నాళ్ళ నుంచో నువ్వు కలవరిస్తున్న సినిమా బానేయడం బాలేదు నాకు అంటూ అతను బ్యాగ్ తెరిచి చూపిస్తూ అన్నాడు. ఇది కంపెనీ డబ్బు, బ్యాంక్కి టైం అయిపోయిందని ఇంటికి తీసుకొచ్చాను. ఇంత డబ్బు ఇంట్లో పెట్టి వెళ్దామా చెప్పు అని. బావుంది, బీరువాలో డబ్బు పెట్టి తాళం వేస్తాను. శర్మ ఉంటాడుగా, మనం లేకుండా ఎక్కడికి వెళ్ళడు అంది కుసుమ. రాజేంద్ర ఎన్ని విధాలుగా చెప్పినా కుసుమ వినలేదు. రాజేంద్ర రాకపోతే తను మానేస్తానంది. అతనికి ఎక్కడికి కదలాలని లేకపోయినా తప్పనిసరి కుసుమతో సినిమాకు బయలుదేరాడు. వెళ్తూ శర్మతో అంది కుసుమ, జాగ్రత్త రోయ్ అంటూ గొంతు తగ్గించి, బీరువాలో డబ్బు పెట్టాను జాగ్రత్త, బయటకు కూడా రావద్దు, లోపలే తలుపేసుకుని కూర్చో అంది. అలాగే అన్నాడు శర్మ కలల్లో తేలిపోతూ.
సినిమా హాల్లోనే రాజేంద్రకి తలపోటు ప్రారంభమైంది. ముళ్ళ మీద కూర్చున్నట్టే కూర్చున్నాడు. ఇంటికి వస్తూనే అతను భోజనం కూడా చేయకుండా పడుకున్నాడు. కుసుమకి కోపం వచ్చింది, విసుక్కుంది కూడా. చక్కగా ఇన్నాళ్ళకి చూసామన్న ఆనందమూ లేదేం లేదు. అయినా నేను చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఏదో అపశృతే అంటూ రాజేంద్ర ఏం మాట్లాడలేదు. కుసుమకు కూడా కోపం వచ్చి భోజనం చేయడం మానేసింది. శర్మ నెమ్మదిగా అన్నాడు కుసుమతో, నేను తెల్లారగట్ల ఊరు వెళ్తాను పిన్ని, నువ్వు నిద్రలో ఉంటావు, లేపను అని. తెల్లారగట్లా అంది కుసుమ ఆశ్చర్యంగా. నాలుగు గంటలకి బయలుదేరి కారులో వెళ్తున్నాం. మీరు వెళ్ళాక అతను వచ్చి చెప్పాడు. మళ్ళీ ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తాం అన్నాడు శర్మ. నన్ను లేపు, కాఫీ కాచిస్తాను అంది కుసుమ. ఆ కాఫీకేమిటి, నువ్వు అలాంటివేం పెట్టుకోకు అన్నాడు శర్మ. కుసుమ వినలేదు. తెల్లారగట్ల లేచి శర్మకి కాఫీ ఇచ్చింది. నువ్వే ఎదుర్రా పిన్ని అన్నాడు శర్మ. కుతుమ కుసుమ సంతోషంగా ఎదురొచ్చింది. వస్తా పిన్ని అన్నాడు. క్షేమంగా వెళ్ళి లాభంగా రా అంది నవ్వుతూ కుసుమ. అంతా నీ చలవే అంటూ మరోసారి చెప్పి సాగిపోయాడు శర్మ. కుసుమకి చాలా సంతోషంగా ఉంది. శర్మ తన దగ్గరికి వచ్చి ఇంతవాడయ్యాడు. తన వాళ్లల్లో తనకి ఎంత పేరు, అందులోనూ వాడి అభివృద్ధికి తనే సబ్ డబ్బు సర్దుబాటు చేసింది కూడా. ఇదంతా ఆయనకు ఒక్కసారి చెప్పేస్తే, వాడి అరలక్షతో వెనక్కి వచ్చాక అప్పుడు చెప్పాలి అనుకుంది కుసుమ. రాత్రి కోపం మర్చిపోయింది. శర్మ గురించి ఆలోచనతో ఆమె మనసు సంతోషంగా ఉంది. రాజేంద్ర పొద్దున్నే లేచి స్నానం చేసి రోజు కన్నా తొందరగా తయారయ్యాడు. ఇంకా తలపోటు తగ్గలేదని టిఫిన్ తినలేదు. మరోసారి కాఫీ మాత్రం తాగి భార్యని డబ్బు తీసిమ్మన్నాడు. పిల్లలకి టిఫిన్ తినిపిస్తున్న కుసుమ వస్తున్నా అందే కానీ రాలేదు. మరోసారి పిలిచాడు భార్యని. కుసుమ మళ్ళీ వస్తున్నా అంది. ఇంకా రాజేంద్రే లేచి వెళ్ళి బీరువా తెరిచాడు. లాకర్ తెరిచాడు. కంగారుగా అటు ఇటు వెతికాడు. అంతా శూన్యం. కుసుమా అంటూ గావుకేక పెట్టాడు. అతని ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. కుసుమ కంగారు కంగారుగా పరిగెత్తుకొచ్చింది. భర్త వాలకం చూసి కంగారుగా ఏమిటి, ఏమైంది అని అడిగింది. డబ్బు డబ్బు ఏది అని అడిగాడు రాజేంద్ర. లాకర్లో మీరే పెట్టారుగా అంది కుసుమ. అదే లేదు, నువ్వెక్కడైనా పెట్టావా?
అని అడిగాడతను. కుసుమ తీసి వేరే ఎక్కడైనా పెట్టి ఉంటుందనే ఆశ మిణుకు మిణుకు అంటూ ఉండగా అతని మాట నూతిలోంచి వచ్చినట్టే ఉంది. బావుంది, నేనెందుకు తీస్తాను, మీరేగా పెట్టారు అంది కుసుమ. ఏమిటి, నువ్వు తీయలేదు అన్నాడు రాజేంద్ర. అతని కళ్ళకి అన్నీ పచ్చపచ్చగా కనిపించసాగాయి. ఎలాగో రెండు అడుగులు వేసి మంచం మీద కూలబడ్డాడు. అతని కంగారు అర్థం లేనిదిగా అనిపించింది కుసుమకి. ఏమిటంత కంగారు, అక్కడ పెట్టింది ఏమవుతుంది అంటూ తను చూసింది. అక్కడ బ్యాగ్ లేదు. బ్యాగ్ ఎక్కడ పెట్టారు అని అడిగింది కుసుమ. అదే కదా లేనిది అన్నాడు రాజేంద్ర లేచి నిలబడుతూ. అతని కళ్ళు ఎర్రగా అయ్యాయి. బ్యాగ్ పళంగానే పెట్టారా అంది కుసుమ నీరసంగా. నీ ఎదురుగుండానేగా పెట్టాను, శర్మయేడి ఇలా పిలు అని అడిగాడు రాజేంద్ర. వాడెందుకు అడిగింది కుసుమ. ముందు పిలు అంటూ అరిచాడు రాజేంద్ర. వాడు నాలుగు గంటలకి ఊరెళ్ళాడు అంది కుసుమ. ఊరా? ఏ ఊరు? కోపంగా అడిగాడు రాజేంద్ర. అతని గుప్పెళ్ళు బిగుసుకున్నాయి. అది వరకు డబ్బు, గ్లాసులు వగైరాలు రాజేంద్ర కళ్ల ముందు మెదిలి వాటి అర్థాలు ఒక్కొక్క ఒక్కసారిగా తెలిసినట్టు అయింది. శర్మని అను అనుమానించి అవమానించినట్లు గ్రహించిన కుసుమ మనసు ఉడిక్కిపోయింది. రాత్రనక పగలనక వాడంత కృషి చేస్తుంటే పైకి రావాలని వాడి మీద మీ మీ కోపం, మీ అనుమానమును అంటూ అంతా వెతుకుతూనే సమాధానం ఇచ్చింది కుసుమ. వాడు నిన్ననే చెప్పాడు ఊరెళ్తానని, మీ అనుమానం వాడి మీదకు పోయిందేమిటి అంటోంది. కుసుమ మాట పూర్తి కాకుండానే రాజేంద్ర కుసుమ జుట్టు పట్టుకుని వంగదీసి ఆ చెంప ఈ చెంప చెల్లుమనిపించాడు. అనుకోని ఈ పరిణామానికి దిమ్మెరపోయింది కుసుమ. ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా అనని రాజేంద్ర అలా కొట్టడం, డబ్బు లేకపోవడం, శర్మ ఊరెళ్ళడం అన్నీ కలిపి రెప్ప వేయడం మర్చిపోయిన దానిలా గుడ్లప్పగించి రా రాజేంద్ర కేసి చూస్తూ అలా ఉండిపోయింది కుసుమ. అంత కోపంలోనూ ఆవేశంలోనూ కూడా తను చేసిన పనికి కొద్దిగా సిగ్గుపడి వెంటనే అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు రాజేంద్ర.